Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి నూడిల్స్ రెసిపీ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ. ఆ రెసిపీని చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు నూడిల్స్ చేసినా కూడా చిన్నపిల్లలకి చాలా నచ్చుతుంది కదా. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్తో చేసి చూడండి, వాళ్ళకి చాలా చాలా నచ్చుతుందండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ముప్పావు గ్లాస్ వరకు వాటర్ పోయండి. దానిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. వాటర్ని బాగా కాగించండి. వాటర్ అనేవి బాగా బబుల్స్ వస్తూ కాగటం స్టార్ట్ అయిన తర్వాత ప్యాకెట్ కట్ చేసుకుని ఆ నూడిల్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకుని ఇలా కాగుతున్న వాటర్లో వేసేసుకోండి. నేను ఒక ప్యాకెట్ నూడిల్స్ మాత్రమే చేసి చూపించబోతున్నానండి. మీరు నూడిల్స్ అనేవి కొంచెం ఎక్కువగా అయినా తీసుకోవచ్చు. 2 ప్యాకెట్లు కానీ 3 ప్యాకెట్స్ కానీ అలా అయినా తీసుకోవచ్చు. ఇలా కాగుతున్న వాటర్లో మనం నూడిల్స్ని వేసుకున్నాం కదా, వీటిని రెండు వైపులా కూడా బాగా ఉడికించండి. ఇలా ఫోర్క్తో కానీ గరిటెతో కానీ నూడిల్స్ని విడివిడిగా చేసుకుంటూ చేస్తూ ఉడికించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఉడికించండి. మొత్తం అంతా కూడా ఈవెన్గా కుక్ అవ్వాలి. అన్ని నూడిల్స్ కూడా కరెక్ట్గా కుక్ అయ్యేంత వరకు గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు నూడిల్స్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, దానిలో 3 వంతుల మసాలా వరకు వేసేసుకోండి. కొంచెంగా మసాలాని పక్కన పెట్టండి, దానిని తర్వాత యూజ్ చేద్దాం. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ అంతా కూడా నూడిల్స్కి పట్టేంత వరకు బాగా ఉడికించి ఇలా వాటర్ని బాగా మరిగేంత వరకు, ఎగిరేంత వరకు ఉడికించండి. వాటర్ కానీ మసాలా కానీ నూడిల్స్కి బాగా పట్టి నూడిల్స్ అనేవి పొడి పొడిలాడుతూ వచ్చాయి కదా, అంతవరకు ఉడికించి ఈ కళాయిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని దానిలోకి 1.5 గరిటెల వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. వీటిని లైట్గా ఫ్రై చేయండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని ఒక కప్పు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఒక కప్పు వేసుకోండి. దీనిలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ తురుము కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే క్యాబేజ్ తురుము కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కొంచెంగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా మగ్గించండి. ఇలా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లోనే వీటిని గరిటెతో కలుపుకుంటూ మగ్గించండి.
ఇలా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కల్ని కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలండి ఇవి. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేయండి. గరిటెతో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే ప్రతి ముక్క కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. వీటిని ఇలా బాగా ఫ్రై చేయండి. వెజిటబుల్స్ త్వరగా ఫ్రై అవ్వటానికి, మగ్గటానికి కొంచెంగా సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా ముక్కలకు పట్టేంత వరకు గరిటెతో బాగా కలుపుకుంటూ ఉడికించండి, మగ్గించండి. ఇప్పుడు మనం మసాలాని కొంచెంగా పక్కన పెట్టుకున్నాం కదా, నూడిల్స్ మసాలాని, దానిని ఈ టైంలో ఇలా వెజిటబుల్స్లో వేసేసుకుని మసాలా అంతా కూడా ఈ పీసెస్కి పట్టేంత వరకు బాగా కలపండి. ఇప్పుడు 1 table spoon green chilli sauce వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ టొమాటో సాస్ కూడా వేసుకోండి. ఇవి మూడు కూడా ముక్కలకు పట్టేంత వరకు గరిటెతో బాగా కలపండి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇదంతా కూడా మనం వేసిన సాస్లన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు కొంచెంగా కళాయిలో మధ్యలో కొంచెంగా ఖాళీ చేసుకుని ముక్కల్ని సైడ్కి జరుపుకుని ఒక ఎగ్ని ఇలా బీట్ చేసి వేసుకోండి. ఒక గుడ్డుని పగలకొట్టి అలా వేసుకుని ఆ ఎగ్ కూడా ఫ్రై అయ్యేంత వరకు గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు వెజిటబుల్ పీసెస్తో పాటు ఎగ్ కూడా బాగా ఫ్రై అవుతుంది కదా. ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని మిరియాల పొడి అంతా కూడా ఎగ్కి వెజిటబుల్ పీసెస్కి పట్టేంత వరకు బాగా కలపండి. కళాయిని అంటుకుపోకుండా ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా ముక్కలన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న నూడిల్స్ అన్నీ కూడా అలా వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా కళాయిలో వేసేసుకుని గరిటెతో బాగా కలపండి. ఉడికిన నూడిల్స్ కానీ వెజిటబుల్స్ కానీ మొత్తం అన్నీ కూడా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి నూడిల్స్ని సర్వ్ చేసుకోండి. చిన్నపిల్లలకి ఈ ప్రాసెస్తో ఒకసారి చేసి పెట్టండి. క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అన్నీ కూడా నూడిల్స్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి నూడిల్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి సర్వ్ చేయటమే. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టమైన రెసిపీ కదా. ఖచ్చితంగా ఒకసారి ఈ ప్రాసెస్తో చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
చివరిగా కొత్తిమీరని పైన అలా గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.